Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి ప్రభుత్వ ఆసుపత్రి లో గుత్తికోట సంరక్షణ సమితి ఆధ్వర్యంలో డాక్టర్స్ డే. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని ప్రభుత్వ వైద్యశాల నందు మంగళవారం గుత్తికోట సంరక్షణ సమితి ఆధ్వర్యంలో ఘనంగా డాక్టర్స్ డే నిర్వహించారు. ముందుగా గుత్తి ప్రభుత్వ ఆసుపత్రిలో ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ ఎల్లప్ప పాటు పలువురు వైద్యులను శాలువాలు కప్పి సన్మానించారు. పండ్లు, మొక్కలు అందజేశారు. ఈ సందర్భంగా సమితి అధ్యక్షులు విజయభాస్కర్ చౌదరి మాట్లాడుతూ, ఆసుపత్రిలో రోగులకు వైద్య సేవలు అందిస్తున్న దైవ స్వరూపులుగా తమ వృత్తి నిర్వర్తిస్తూ అందరి మన్ననలు పొందుతున్నారు. ప్రతి ఒక్కరూ డాక్టర్లను గౌరవించాలన్నారు. ఈ కార్యక్రమంలో గుత్తికోట రమేష్, సంరక్షణ సమితి సభ్యులు సుధాకర్ నాయుడు, సీనియర్ సిటిజన్లు ఓబులేసు, నారాయణ, యువజన సమితి కన్వీనర్ జిలాన్, కోలిమి నిజాం, సమితి సోషల్ మీడియా సభ్యులు పాల్గొన్నారు.
ఉండు, ఉండు, నిలబడు అట్లా నిలబడు. రమేష్ వాళ్ళు నిలబడండి, అట్లే నిలబడండి, కొంచెం నిలబడండి. వీడియో వీడియో తీస్తాను, అట్లే నిలబడండి.
డాక్టర్స్ డే సందర్భంగా సూపరింటెండెంట్ గారు ఎల్లప్ప గారికి గుత్తికోట సంరక్షణ సమితి ఆధ్వర్యంలో ఘనంగా ఇక్కడ సన్మానం జరిగింది. ఎందుకంటే డాక్టర్స్ ఒక భగవంతుని స్వరూపం అన్నమాట. ఎందరో రోగులను పొద్దున్న లేస్తానే ఇక్కడ గుత్తి ప్రాంతంలో పెద్ద హాస్పిటల్ ఇది. ఎందరినో ఇక్కడ వారికి అద్భుతంగా వారి సేవలు అందిస్తున్న ఎల్లప్ప గారికి, వారి స్టాఫ్ కి డాక్టర్స్ డే సందర్భంగా మా గుత్తికోట సంరక్షణ సమితి టీం సభ్యులు, అలాగే యువజన సమితి సభ్యులము వచ్చాము. ఈ హాస్పిటల్కి చాలా సేవలు చేస్తూ ముందుకెళ్తున్నాము సార్. మీకు ఇంకా కూడా సంరక్షణ సమితిలో చేసే జరుగుతుంది sir. Thank you. Kavitha vision care మన గుత్తి ప్రాంతంలో ముప్పై ఐదు వేల మందికి ఉచితంగా కంటి శిబిరం, కంటి ఆపరేషన్లు చేస్తున్న సురేష్ గారి ఆ, తనయుడు డాక్టర్ సుదర్శన్ గారు, వారి మిసెస్ గారు కవిత గారు ముప్పై ఐదు వేల మందికి ఆపరేషన్ చేశారు సార్. ఈ సందర్భంగా ఆ డాక్టర్ కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నాం సార్. మీ మన గుత్తి ఆసుపత్రి ఆధ్వర్యంలో ఆ, చాలా సంతోషం అన్న, మీ సేవ చాలా అద్భుతము. ఈ సందర్భంగా డాక్టర్ డే సందర్భంగా మీ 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 కొడుక్కి, మీ కోడలు కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నాం.
ఈ సందర్భంగా తెలియజేయడం ఏమనగా, మన గుత్తికోట సంరక్షణ సమితి అధ్యక్షుడు గారు భాస్కర్ గారు ఎన్నో జనానికి ఎన్నో సేవా కార్యక్రమాలను ముందుండి నడుపుతున్నాడు. కాబట్టి మీకు కావలసిన ఈ హాస్పిటల్ కావాల్సిన వైద్య సదుపాయాల్లో ఏమైనా సమస్యలు ఉన్నా అతను ఇచ్చేదానికి రెడీగా ఉన్నాడని చెప్పి ఈ సభాముఖముగా నేను తెలియజేస్తూ ఇంతటితో సమాప్తం.